హాయ్. ఆడవాళ్ళ వయసు, మగవాళ్ళ జీతం అడగకూడదు అంటారు. అది ఎందుకో మీకు తెలుసా? తెలిస్తే మాత్రం డెఫినెట్గా కమెంట్స్లో చెప్పండి. నేను కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తా ఎందుకు అడగకూడదు ఏంటి అనేది, ఓకేనా? సో దానికంటే ముందుగా మీరేం చేయాలి? Of course welcome to my channel ismart Durga. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చక్క, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో నేను ఎన్ని డ్రెస్సులు వేసుకున్నా అనేది కమెంట్ చేసేయండి. ఏ డ్రెస్ బాగుంది కూడా కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇంకేంటైతే యా అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తూ ఉంటే కానీ మనసుకి బాగోదు, ఒంటికి బాగోదు. అందుకని చెప్పేసి ఏముందబ్బా, మగవాళ్ళైతే హ్యాపీగా జాబ్ అని చెప్పి, ఆఫీస్ అని చెప్పి అలా లోక జ్ఞానం అన్నీ చూసుకొని వస్తూ ఉంటారనమాట. కానీ ఆడవాళ్ళు అఫ్కోర్స్ మీరు అనొచ్చు, ఆడవాళ్ళు కూడా జాబులు చేస్తున్నారు కదా అండి అని. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి మరి కదా? సో హోమ్ మేకర్స్ అనమాట. ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పి మొబైల్ చూసుకోవడం, టీవీలు చూసుకోవడం వీటితోనే కాకుండా అలా బయటికి వెళ్ళి లైఫ్ని చాలా ఎక్స్ప్లోర్ చేయాల్సింది ఉంటుంది. అన్నీ చూసి అలా వస్తూ ఉండటం. ఇంకా దానికంటే ఇప్పుడంటే మనకి ఫ్రీ బస్సులు కూడా వచ్చేసాయి కదా. సో ఆ ఫ్రీ బస్సుల ద్వారా అయినా సరే, ఎందుకు చెప్తున్నా అంటే అంటే తిరగమని నేనేం చెప్పట్లేదు. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది హస్బెండ్స్ ఎలా ఉంటారు తెలుసా? ఏ మా వైఫ్కి ఏం తెలీదు, తనకి ఏం రాదు, అసలు తను బయటికే వెళ్ళలేదు అని చెప్తూ ఉంటారనమాట. సో ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకని చెప్పి మన పని మనం నేర్చుకోవాలి. అట్లీస్ట్ బయటికి వెళ్ళడం, ఆటోల మీద వెళ్ళి వెళ్ళటం, ఆర్ బస్సులో వెళ్ళటం, మనకి కారు ఉన్నా ఏ ఉన్నా సరే ఇలాంటివి ఒక్కొక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎందుకు అని అంటే బస్కి వెళ్తే ఏ బస్ స్టేషన్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది కూడా తెలియకుండా ఉంటున్నాం చాలా. కోర్స్ నేనే నేను కూడా అదే ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటా. కానీ ఇంకా అలా కాదు అని చెప్పి నేను బండి తీసుకున్నాక నాకైతే చాలా తెలిసిందనమాట. ఓకే, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పేసి అని. మనం మన పనులు మనం అట్లీస్ట్ బ్యాంక్కి వెళ్ళటాలు, తర్వాత ఏదైనా గ్యాస్ ఇలాంటివన్నీ అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే అసలు నేనేం పట్టించుకునేదాన్ని కాదు.
బట్ తెలియాలి కదా ముందు ముందుకి అని చెప్పేసి అని అన్నీ తెలుసుకుంటూ ఉంటున్నాను అనమాట. సో అది మ్యాటర్. ఇంకెందుకు, ఆబ్వియస్లీ చెప్పాలి కదా మీకు. ఇదంతా ఎందుకు చెప్తున్నారు అని అంటున్నారా? ఎస్, అదే మ్యాటర్కి వచ్చేస్తున్నా. ఆడవాళ్ళ వయస్సు, మగవాళ్ళ జీతం అడగకూడదు. ఎందుకు అనంటే, ఆడవాళ్ళ వయస్సు ఎందుకు అడగకూడదు అని అంటేనంట, ఆడవాళ్ళు తమ కోసం వాళ్ళు ఏది చేసుకోరు, అంతా కుటుంబం కోసమే. అలాగే మగవాళ్ళు కూడా వాళ్ళు సంపాదించింది వాళ్ళ కోసం మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబం కోసం. ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళ వయసు చెప్పారనుకోండి, అడిగితే ఏమవుతుందో తెలుసా? ఒకవేళ తను చిన్న ఏజ్ ఉండి పెద్దదానిలా కనిపిస్తుంది అనుకోండి, వెంటనే ఏంటి ఇలా ఉన్నావు, ఏంటిది అలా అంటారు. సరే అలా కాదు, కొంచెం పెద్ద వయసు ఉండి చిన్నదిలా కనిపిస్తుంది అనుకో, బాబో దీనికి సోకులు ఎక్కువ అందుకే ఇలా ఉంటుంది, దీని వయసు ఏంటి, ఇదేంటి ఇలా మాట్లాడతారనమాట. సో అందుకని చెప్పి మన అసలు వయసు చెప్పకుండా అడగకుండా ఉంటే చాలా మెంటల్లీ చాలా హ్యాపీగా ఉంటారంట. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గొడవలు ఏవి రావన్నమాట. అబ్బో తను ఏంటి నన్ను అలా అంది, అవునా నేను ఇలా కనిపిస్తున్నానా అలా కనిపిస్తున్నానా అని మైండ్లో అదే దాని గురించే ఆలోచిస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి అస్సలు ఆడవాళ్ళ వయసు అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? ఇంకా ఇప్పుడేంటి అని అంటే మగవాళ్ళ జీతం. మగవాళ్ళ జీతం గురించి ఎందుకు చెప్పకూడదు, అడగకూడదు అంటే, ఫస్ట్ అది చాలా డేంజరస్ అనమాట. ఇప్పుడు ఎంత శాలరీ అని అడుగుతారు. ఎక్కువ చెప్పారనుకోండి, వావ్ చాలా పెద్ద కంపెనీయే అని అంటారు. అది ఒక అప్రిషియేషన్లా బాగానే ఉంటుంది. అదే ఒకవేళ శాలరీ తక్కువ అనుకోండి, ఓ ఏంటి అక్కడ పని చేస్తున్నావా, నీకెవరు పిల్లనిస్తారు, నీకెప్పుడు పెళ్ళవుతుంది, నువ్వు ఇంక ఇలానే ఉంటావా అలా అంటారనమాట. అసలు ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. అంటే ఇంకా కాంపిటీషన్లాగా చూస్తారనమాట. ఏంటి ఇలా ఉన్నారు, ఏంటి అలాగా అని చెప్పేసి అని. అందుకని మగవాళ్ళు ఎప్పుడూ వాళ్ళ కోసం సంపాదించుకోరు, వాళ్ళ ఫ్యామిలీ కోసం మాత్రమే. వాళ్ళకి ఇది చేయాలి, పిల్లల్ని స్కూల్ జాయిన్ చేయాలి, పిల్లల కోసం ఇలా చేయాలి, వైఫ్కి ఇది చేయాలి, ఇలా మాత్రమే ఆలోచిస్తారనమాట. సో ఇవేవి అడగకుండా ఉన్నారనుకోండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఎవరి జీవితాలు వాళ్ళు అనుభవించవచ్చు అనమాట. ఎవరి జీవితాల్లో వాళ్ళు గడుపుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా, వాళ్ళ శాలరీ ఎంతో అడిగారు, మీకన్నా ఎక్కువ ఉంది. ఓ నాయనో వాడికి అంత శాలరీ వస్తుందంట, మన బతుకులు ఇంతేనా, ఏంటసలు ఇదేనా జీవితం అంటే ముందు వరకు మీకు ఎలాంటి కాంపిటీషను పోటీ ఉండదు. ఎప్పుడైతే వేరే వాళ్ళని వాళ్ళ శాలరీ అడిగారో అంతే స్టార్ట్ అవుతుంది ఇంకా. బా నాకెప్పుడవుతుందో, నేనెప్పుడవుతానో ఏంటో, అంత శాలరీ నాకెప్పుడు వస్తుంది, అలాంటి శాలరీ వస్తే నేను అసలు ఎలా గడుపుతానో కదా లైఫ్, ఇలాంటి ఆలోచనలు వచ్చి ఉన్న మనశ్శాంతి అంతా పోతుందన్నమాట. సో ఇది ఆడవాళ్ళ అందం గురించి అయితే, వయసు గురించి అయితే చెప్పేశాను కదా ఆల్రెడీ. వాళ్ళ వయసుతో వాళ్ళని కించపరుస్తూ ఉంటారనమాట. బాగుంటే బాగుంది, లేదు అంటే అసలు ఇంకా ఆడవాళ్ళని ఇంకా అదే పట్టుకొని నన్ను ఇలా అన్నారా, నన్ను ఇలా అన్నారా, నేను అలా కనిపిస్తున్నానా అని ఆలోచిస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళకు వాళ్ళు స్వీయ రక్షణ దీనికోసం అని చెప్పి మనశ్శాంతి వీటన్నిటి కోసం ఇవేవి అడగకుండా ఉంటేనే చాలా బెటర్. ఇంకొకటి ఏంటి అంటే మగవాళ్ళందరికీ చెప్పేది, మీరు మ్యారీడా లేదా మ్యారీడ్ కాదు, మీకు సిస్టర్ ఉన్నారా, అక్క చెల్లో ఎవరో ఒకరు ఉన్నారా, వాళ్ళని కొంచెం బయటికి పంపిస్తూ ఉండండి. ఒక్కరిగా ఒక్కరిగా పంపిస్తూ ఉండండి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా చెయ్యండి. అంతేకాని అయ్యో దానికి ఏం తెలియదు, అది చిన్నది, లేకపోతే తన్ను ఎలా పంపిస్తాను ఏం తెలియదు అలానే ఏమి చేయకండి. ఈరోజు మీరు ఉన్నారు, ఒకవేళ ఇన్ కేస్ ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయో తెలియదు. సో అప్పుడు వచ్చి చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందుకని చెప్పి మరీ మరీ చెప్తూ ఉన్నా, ఇంకా హౌస్ వైఫ్స్ అయినా లేకపోతే అమ్మాయిలైనా ఎవరైనా సరే ఎవరు పనులు వాళ్ళు చేసుకోండి. సో ఇదే నేను చెప్పాలనుకున్నా అనమాట. ఇంకా ఏంటి అంటే ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక definitely like, share, subscribe to ismart Durga. మర్చిపోకండి బెల్ కొట్టడం, ఓకేనా? సో ఇక్కడ ఏంటి అని అంటే మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా, ఎంత దీంట్లో ఉన్నా సరే మన లైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని అంటే మనకి మనం మనల్ని మనం ప్రేమించుకోవడం మొదలు పెట్టాలన్నమాట. ఇదే నేను.